ప్రతివాడికి ఖాయంగా తెలియాల్సినటువంటి పండగల్లో ప్రధానమైనటువంటి పండగ రథసప్తమి.
అవునండి.
ఈ ఈ పండగ గురించమ్మా ఇప్పుడు ఒక్కటి, రథసప్తమి సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి పండగ. సూర్యనారాయణ వేదపారాయణ, సూర్యనారాయణ వేదపారాయణ, సూర్యనారాయణ వేదపారాయణ అని సాక్షాత్తు సూర్యనారాయణమూర్తికి మనం నిత్యము నమస్కారం చేసుకోవాలి. ఆయన నమస్కార ప్రియుడు. దీని గురించి చాలా విశేషంగా భవిష్యోత్తర పురాణంలో చాలా గొప్పగా చెప్పబడ్డదమ్మా. సూర్యగ్రహణము అనేటటువంటిది ఎంత పర్వమైనటువంటి పండగో అంత పర్వమైనటువంటిది ఈ పండగ అని దీన్ని ప్రత్యేకంగా చెప్తూ ఉన్నారు. ఆ పండగ నాడు, రథసప్తమి నాడు ఎవడు అరుణోదయంలో పొద్దున్నే లేచి స్నానం చేస్తాడో అది మహా విశేషమైన ఫలాలను ఇస్తుంది అని ఒకటి రెండు గ్రంథాలు కాదమ్మా, మదనరత్నంలో చెప్పబడి ఉంది, నిర్ణయామృతంలో చెప్పబడి ఉంది, వ్రత చూడామణిలో చెప్పబడి ఉంది, ఇట్లా ధర్మసింధు, నిర్ణయ సింధు అనేక అనేక గ్రంథాలలో హేమాద్రి చెప్పినటువంటి విషయాల్లో అన్ని చోట్ల కూడా దీని గురించి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మనకి ఎంత గొప్పగా భవిష్యోత్తర పురాణం చెప్తుందంటే, సూర్యగ్రహణ తుల్యాస శుక్లా మాఘస్య సప్తమి. ఎలాంటిదయ్యా మాఘసప్తమి అంటే సూర్యగ్రహణంతో సమానమైనటువంటిది అని మనకు చెప్తున్నారు. అరుణోదయ అరుణోదయ వేళాయాం స్నానం తత్ర మహాఫలం. పొద్దున్నే లేచి అరుణోదయంలో స్నానం చేస్తే మహాఫలమయ్యా దీనికి. మాఘే మాసి సితే పక్షే సప్తమి కోటి పుణ్యదా. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి కోటి రకాలైనటువంటి పుణ్య ఫలాలను ఇస్తుంది అని మనకు చెప్పారు. కుర్యాత్ స్నానార్ఘ్యదానాభ్యాం ఆయురారోగ్య సంపద. పొద్దున్నే లేచి ఎవరు స్నానము చేసి అర్ఘ్యప్రదానాదులన్నీ కూడా సూర్యనారాయణమూర్తికి ఇస్తాడో అలాంటి వాడు ఆయుర ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్లు ఉంటాడు. కారణం ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అని చెప్తారు మనకి. కాబట్టి ఆ భాస్కరాదిత్యేత్ అని మనకి చెప్పారు కాబట్టి ఈ విధంగా చేయాలి. ఈరోజు స్నానం చేస్తే ఏమవుతుందయ్యా అంటే, మనం ఈ జన్మలో చేసినటువంటివి, జన్మాంతరంలో చేసినటువంటి పాపాలు, మనస్సుతోటి వాక్కుతోటి శరీరంతో చేసినటువంటి పా పాపాలు ఏవేవైతే ఉన్నాయో, జ్ఞాత అజ్ఞాత, తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు, ఇవన్నీ కూడా విడిపోతాయి అని ధర్మసింధువు చాలా ప్రత్యేకంగా చెప్తోంది. ఇవాళ రోజున బంగారు, వెండి, రాగి, ఇనుము వీటితోటి చేసినటువంటి ఒక దీపాన్ని తీసుకొని ఆ దీపాన్ని చక్కగా వెలిగించి చక్కగా నెత్తి మీద ఆ దీపాన్ని పెట్టుకొని ఇలా తీసుకొని నదీ తీరం దగ్గర కానీ ఎక్కడ నీళ్లుంటే ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ ప్రదేశంలో అది గనక తీసుకొని వెళ్ళి పెట్టి మనం ఇంకెవరూ ఆ నీళ్లు తాకకముందే గనక స్నానం చేస్తే, ఆ స్నానం చేసేటప్పుడు ఏడు జిల్లేడాకులు లేదా ఏడు రేగే ఆకులు తెచ్చుకొని తల మీద పెట్టుకొని ఒక్క శ్లోకం చెప్పుకోవాలమ్మా. ఏమిటా శ్లోకం? జననీత్వం హి లోకానాం సప్తమీ సప్తసప్తికే.
సప్తవ్యాహృతికే దేవి నమస్తే సూర్యమాతృకే. సప్తమి ఏమిటి? సూర్యుడికి తల్లి. సప్తమి రోజు కదా సూర్యనారాయణమూర్తి పుట్టింది. కాబట్టి ఆ అద్భుతమైనటువంటి తల్లి అయినటువంటి సప్తమికో నమస్కారం చేసుకొని సూర్యుడికి చక్కగా మనం నమస్కరించుకొని పూజించి పితృతర్పణాలని వదిలిపెడితే ఆ తర్వాత మన రాగి పాత్రలో కానీ మట్టి పాత్రలో కానీ చిమ్మిలి లాంటి పదార్థాలని చేసి, అంటే చిమ్మిలి ఇవి తెలుసు కదమ్మా మీకు, చిమ్మిలి చేస్తారు, నూగు నూగు ఉండలు ఇవన్నీ చేస్తారు.
నువ్వులతోటి చేసేది
అవగాహన ఉంది కదమ్మా మీరు.
అవునండి,
ఏదున్నా కార్యక్రమాలు ఆడవాళ్ళకి ప్రధానంగా నూగు పిండితోటి చేసినటువంటి నూగు ముద్దలు, చిలిమిరి, ఇది చాలా ప్రత్యేకం.
అవునండి.
కాబట్టి ఈ నూగు, ఈ చిలిమిరి ఇవి తీసుకొని మనం ఆ పాత్రల్లో పెట్టి చక్కగా ఆ ఎర్ర గుడ్డతోటో దాన్ని కప్పి గంధ పుష్పాక్షతలు, ఏ గంధము అంటే రక్త సింధూరం, రక్తచందనం అంటామే, ఆ రక్తచందనముతోటి చక్కగా పూజించి బ్రాహ్మణులకు కనుక దానమిస్తే ఇక వాడికి అనేక రకాలైనటువంటి పీడలు సంకటాలు అన్నీ పోతాయి అని మనకి నిర్ణయ సింధుకారుడు చాలా విశేషంగా తెలియపరిచాడు. కాబట్టి ఈ నిర్ణయ సింధుకారుడు చెప్పినటువంటి రథసప్తమి వ్రతాన్ని ఎట్లా ఆచరించాలంటే కృష్ణుడు చెప్పాడమ్మా ఒక కథ. పూర్వము కాంభోజ దేశంలో యశోధర్ముడు అనే రాజు ఉండేవాడు. ఆ రాజుకు చాలా ముసలివాడైన కొడుకు పుట్టాడు. వాడికి బాగా అనారోగ్యాలున్నాయి, రకరకాలైనటువంటి వ్యాధులతోటి ఇబ్బంది పడుతున్నాడు. ఏం చెయ్యాలా అని బ్రాహ్మణోత్తముల్ని పిలిపించాడట. ఇది కృష్ణుడు చెప్పిన కథమ్మ. బ్రాహ్మణోత్తముల్ని పిలిచి ఆ బ్రాహ్మణోత్తములందరూ వచ్చి, నాయనా ఏం లేదు, వీడి జాతకం మేము చూసాము, పూర్వజన్మలో వీడు చాలా లోభి, ఎదుటివాడికి పెట్టటము అనేటటువంటిది వీడికి తెలియనే తెలియదు. కాబట్టి ఈ తెలియనటువంటి పాపానికి కాను ఆ లోభిత్వము ఏదైతే ఉందో దానివల్ల వీడికి అనారోగ్యం వచ్చింది అని ఆ అనారోగ్యాన్ని సుస్పష్టంగా చెప్పారు. ఆ అనారోగ్యాన్ని మనమందరము కూడా చక్కగా తెలుసుకొని ఆ అనారోగ్యం ఉండకూడదు అంటే సూర్యవ్రతం చెయ్యాలి అని బ్రాహ్మణులు చెప్పారు. వెంటనే దాని పరిహారం తీసుకున్నాడు. ఇక చక్రవర్తి ప్రత్యేకంగా చేశాడు. ఏం చేయాలయ్యా, మాఘ శుక్ల సప్తమి రోజు తెల్ల నువ్వుల పుండు మొత్తము పిండి తీసుకొని ఒంటి నిండా రుద్దుకొని స్నానం చేసి నదిలో కాకపోతే ఇంకెక్కడికైనా సరే వెళ్ళి దేవతలకి పూజ చేసి అక్కడ బ్రాహ్మణులకి దానాలు ఇవన్నీ ఇవ్వటం వల్ల అతని యొక్క ఆ అనారోగ్యం అంతా కూడా తొలగిపోయింది అని మనకి పెద్దలు చెప్తారు. కాబట్టి అలా తొలగిపోవడము అనేటటువంటి దానికోసం చేయవలసినటువంటి పనిని మనకి స్పష్టంగా ఇక్కడ తెలియపరుస్తుంది. పోనీ ఇక్కడికి అయిపోయిందా అంటే రక్తవస్త్రాలు, రక్తధేనువులు అన్నీ ఎరుపు రంగు, సూర్యుడికి రక్తముతోటి ప్రధానం. అలాగే హేమాద్రి అనేటటువంటి ఆయన ఎన్ని రకాల వ్రతాలు చెప్పాడు తెలుసా అమ్మ?
నోములా అండి?
నోములు ఏ ఏ నోములు చేయొచ్చు, ఏమేం చేయొచ్చు అనేటటువంటిది మొత్తం చెప్పాడు. సూర్య సప్తమిని ఎన్ని రకాలుగా సూర్యుడి యొక్క సప్తమిని పిలుస్తారు అనేది, దీన్ని రథసప్తమి, కళ్యాణ సప్తమి, కమల సప్తమి, శర్కరా సప్తమి, అచలా సప్తమి, రథాంక సప్తమి, మహాసప్తమి, జయాసప్తమి, విజయాసప్తమి, జయంతి సప్తమి, అపరాజితా సప్తమి, మహాజయా సప్తమి, అలాగే నందా సప్తమి అని కూడా దీన్ని పిలుస్తారమ్మ.
ఏం చెప్పారండి?
సిద్ధార్థకాది సప్తమి, సాక్షభార్య సప్తమి. సాక్షుభార్య ఎంత విశేషమైన ఇన్ని పేర్లు దేనికి దేనికి పడితే దానికి ఇవ్వరమ్మా. అలా సాక్షుభార్య సప్తమి అంటారు. అలాగే సర్షప సప్తమి అంటారు, మరీచ సప్తమి అని కూడా దీన్ని పిలవడం ఉంది. మార్తాండ సప్తమి అని పిలుస్తారు, సూర్యపుత్ర సప్తమి అని కూడా పిలుస్తారు, సప్త సప్తి సప్తమి అని కూడా దీన్ని పిలుస్తారు, అర్క సంపుట సప్తమి అని పిలుస్తారు, నింబ సప్తమి అని పిలుస్తారు, మరీచ సప్తమి అని పిలుస్తారు, ఫల సప్తమి అని పిలుస్తారు. ఇట్లా ఎన్ని పేర్లున్నాయో, ఎంత ప్రాధాన్యత లేకపోతే ఇన్ని పేర్లు తీసుకొని వచ్చి ఈ సప్తమిని ఇంత విశేషంగా చెప్తారమ్మా. కాబట్టి సప్తమిలో ఉదయాన్నే గంగా నది ఎక్కడ ఎక్కడ ఉన్నా అన్ని నీళ్లల్లోకి వెళ్ళి పేరుకొని కూర్చొని ఉంటుంది. ఆ స్నానం చేసేటప్పుడు గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం స గచ్చతి అంటారు. విష్ణులోకానికి తీసుకెళ్ళేటటువంటిది. నిత్యము సంధ్యవార్చుకునేటప్పుడు మేమందరం ఆ సత్యేన రజసా వర్తమానో నివేశయన్ అమృతం మర్త్యంచ హిరణ్యయేన సవితారథేన దేవోయాతి భువనా విపశ్యన్ను అని మేము చెప్పుకుంటాం. హిరణ్యరథాన్నెక్కి వెళ్తున్నాడు, ఎంతో సుందరంగా ఉంటాడు ఆయన. అలాంటి ఆయన్ని మేము ఆరాధిస్తున్నాం. ఆ సూర్యుడి రథానికి చక్రం ఒకటే, ఆ చక్రానికి అద్భుతమైనటువంటి గుర్రాలు ఏడు ఉన్నాయి అని దానికి ప్రత్యేకంగా చెప్తారు. దాన్నే రథే విశ్వమయే చక్రమం కృత్వా సంవత్సరాత్మకం ఛందాంస్య స్వాహ సప్తయుక్తాః స్వయం పర్యేతి భావయన్. ఇక్కడ ఒకే చక్రము అని చెప్పడంలో మనకి చాలా విశేషమైనటువంటి ఛందస్సులన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ అక్కడే కనిపిస్తూ విశ్వానికి మూలమైన పరమాత్మని చెప్పారు. అలాగే ఏడు గుర్రాలు అన్నాం, ఏడు కిరణాలు కదమ్మా ఆయనలోంచి వచ్చేది. ఆ ఏడు కిరణాలకి ఒక్కొక్క కిరణానికి ఒక్కొక్క గిర్ ఇది అని చెప్తున్నాం. తర్వాత చక్రము ఒకటే అని చెప్పిన దాంట్లో ఆరు ఋతువుల్ని కలిపి ఒక చక్రంగా చెప్తారు. ఈ ఆరు ఋతువులు ఆరుగా మనకు కనిపించేటటువంటిది. కాబట్టి సూర్యుణ్ణి గనక కొలిచాము అంటే విశ్వములో మన లోపల బయట అంతటా ఉండేటటువంటి కాంతి మండలాల్ని కొలిస్తే ఏ విధమైనటువంటి పుణ్యం వస్తుందో అలాంటి పుణ్యం వస్తుందమ్మా. ఈ రథసప్తమి రోజు స్వామికి ప్రత్యేకంగా పొంగళ్ళు వండి, ఆయనకి పూషుడు అంటారు, పళ్ళు లేవు, అందుకని ప్రత్యేకంగా పొంగళ్ళు వండి ఏడు చిక్కుడాకులు, పద్నాలుగు చిక్కుడాకులు, ఇరవై ఒక్క చిక్కుడాకుల్లో ఎక్కడ ఉండాలి? సూర్యుడి యొక్క కిరణాల్లోనే ఆవు పిడకల్ని పెట్టి వండుతారు. ఈ ఆవు పిడకల్ని పెట్టి వండి ఆ వండినటువంటి దాన్ని చక్కగా చిక్కుడాకుల్లో నైవేద్యం పెట్టి దానికి చిక్కుడు గింజలతోటి రథంలాగా తయారు చేసి ఈ ఇవన్నీ కూడా ఆ రథం మీద పెట్టి స్వామికి నైవేద్యము అనేది పెట్టి ఆ తర్వాత తింటే, ఇవాళ చాలామందికి విటమిన్ డి లోపాలు ఉన్నాయి కదమ్మా, మల్టీ వైటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా చాలా మటుకు బాగుపడతాయి. శుద్ధమైన ఆవు పాలు, శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి, శుద్ధమైనటువంటి పంచదార లేదు బెల్లం, శుద్ధమైన పాత బెల్లం అనేది తెచ్చుకొని, అలాగే ఆ బియ్యము అనేటటువంటిది కూడా యోగ్యమైనటువంటి బియ్యము, పంటలో అప్పుడే వచ్చిన బియ్యము తీసుకొని ఇదంతా వండి గనక తయారు చేసుకుంటే శరీరానికి అవసరమైనటువంటి అనేక విధాలైన శక్తి వస్తుంది.
ఈ పూజా విధానం అనేది ఏ సమయంలో చేసుకోవాలంటారు? అంటే దానికి కూడా ఏమైనా సమయం అనేది ఉందంటారా?
తెల్లవారుజామున లేచి స్నానం చేస్తున్నాం కదా, స్నానం చేసిన తర్వాత నిత్య అనుష్ఠానం అంతా పూర్తి చేసుకొని ఆ సంధ్యావందనాదులు అన్నీ అయిపోయాక దానాలు ఇస్తాం కదా, ఇచ్చిన తర్వాత అప్పుడు కొంచెం సూర్యనారాయణమూర్తి యొక్క ప్రచండ కిరణాలు మీదకు వస్తున్నాయి అన్నప్పుడు ఆ తెల్లవారుజామునే లేచిన తర్వాత సూర్యుడు వచ్చిన దగ్గర నుంచి మంచి ఘడియలు చూసుకొని ఎప్పుడైనా మధ్యాహ్నము మనకి స్వామివారి యొక్క నీడ పూర్తిగా భూమి మీద పడి అటు ఇటు షాడో పడకుండా చీకటి పడకుండా ఉండే సమయం ఏదైతే ఉంటుందో ఆ ఆ సమయంలో నీడ పక్కకి పడని సమయంలో నివేదన చేస్తే అది అభిజిత్ లగ్నం. లేదు ఉదయాన్నే అయినా సూర్యనారాయణమూర్తి కిరణాలు ఉండగా చేయాలి. చేస్తే వాళ్ళకి విశేషమైనటువంటి ఫలము లభిస్తుంది, దీంట్లో అనుమానం లేదు. ఒక్కసారి కనుక చేస్తే మనం సంవత్సరంలో ఆ సంవత్సరం అంతా ఆరోగ్యంగా ఉంటాం. దేవుడున్నాడా లేడా అని ప్రశ్న వేసేవాళ్ళు ఉంటారు, ఏ మతంలో అయినా ఉండొచ్చు, కానీ సూర్యుడున్నాడా లేడా అని ప్రశ్న ఎవరు వేయరు. ఆ సూర్యనారాయణమూర్తి దేవుడు, ఆయన వల్లే మనం బతుకుతున్నాం. మనకి నీళ్లు ఎన్ని పుడుతున్నాయి అంటే ఆయన మేఘాలు మార్చి వర్షం చేస్తే పుడుతున్నాయి. మన శరీరం లోపల ఉండేటువంటి వైటమిన్స్ అన్నీ మనకు వస్తున్నాయంటే ఆయన యొక్క అనుగ్రహంతో. ఈ భూమి మీద ఇన్ని రకాల పంటలు పండి మనం ఆహారం తింటున్నాము అంటే ఆయన దయ. కాబట్టి ఆయన లేవకముందే ఆయన రుణం తీర్చుకోవడానికి పొద్దున్నే లేచి స్నానం చేసి స్వామివారికి అర్ఘ్యప్రదానం ఇచ్చినటువంటి వాడి జన్మ ధన్యమమ్మ.
అందులోనూ ముఖ్యంగా చిక్కుడాకులు మరి జిల్లేడాకులు ఈ రెండు చెప్పారు కదండి, ఎందుకండి ఆ రెండు ఆకులకే ఉన్నటువంటి ప్రాధాన్యత?
చిక్కుడు ఆకుని సూర్యనారాయణమూర్తి యొక్క ఈ కిరణాలతోటి మాత్రమే వస్తుంది. శివరాత్రి అయ్యాక ఇంకా తినకూడదని చెప్తారు. మాఘమాసము దాకానే ఇది తినటానికి హక్కు. సౌరశక్తిని బాగా గుంజుకుంటుంది, అందుకనే ఆ పంట ఆ సీజన్లోనే వస్తుంది. అలాగే జిల్లేడాకుల్ని అర్కపత్రాలు అంటారు. అర్కము అంటే సూర్యుడు, ఇందాక చెప్పుకున్నాక అర్క సప్తమి అని ఒక సప్తమి వచ్చింది కదా. ఈ సూర్యనారాయణమూర్తి యొక్క ఆ శక్తి అయినటువంటి దాన్ని మొత్తాన్ని తీసుకుంటారు. అందుకనే సూర్యకాంతికారం అని మనకి దీపావళి మతాబులు తయారు చేసేటప్పుడు ఈ జిల్లేడు చెట్టు యొక్క ఈ భస్మాన్ని, వేర్ల భస్మాన్ని తీసి దాంట్లోకి రుద్దుతారు. సూర్యుడి యొక్క కిరణాల్ని ఆమూలాగ్రం గుంజుకుండేటటువంటి వాళ్ళ వాటిల్లో జిల్లేడు చెట్టు ఒకటి. కాబట్టి ఆ రోజు మనం ఆ ఇవన్నీ జిల్లేడాకులు పెట్టుకొని నీళ్లు పోస్తే ఆ సౌరశక్తి ఏదైతే ఉందో అది మొత్తం ఇలా గుంజుకొని మన శరీరంలోకి వెళ్ళేట్టుగా చేస్తుంది. అందుకని అంత ప్రత్యేకత ఇచ్చింది.
అంటే అవన్నీ చేయవలసిన బయటనేనే కదా మరి?
బయటైనా చేయొచ్చు, ఇంట్లో అయినా సంప్రదాయం పోకుండా. ప్రధానము నది. నదిలో స్నానం కనుక కుదరలేదు అంటే ఇంకా వాపి కూపతటా కాదులో లేదో ఇంట్లో నీళ్ళు ఏదో ఒకటి చేయొచ్చు. కానీ నది అంటే బయటేగా, కాబట్టి అది పెట్టుకొని వెళ్ళి నదిలో స్నానం చేస్తే చాలా విశేషం. అందులోనూ ప్రయాగ లాంటి ప్రభాస తీర్థం లాంటి ప్రదేశాల్లో గనక పుష్కరం లాంటి చోట్ల స్నానం చేస్తే మరీ విశేషం.
చాలా అద్భుతంగా తెలియజేశారండి. రథసప్తమి విశిష్టత, ఆ రోజు ఏం చేయాలి, ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.